ఈ చలికాలం పొద్దు పొద్దున్నే నిద్రలేచి అంట్లు కడగాలంటే కూడా నరకం కనిపిస్తుందండి నాకైతే. తలుపులు కూడా తీసుకోవట్లేదు నేనైతే రోజంతా కూడా. రోజంతా చలిగాలి వస్తూనే ఉందండి డోర్లు తీస్తే. ఇక ఈ చలికాలం తెలిసిందే కదా, కాళ్ళు చేతులు అయితే ఎండిపోతూ ఉంటాయి. ఎన్నిసార్లు వ్యాజ్లైన్ పూస్తాం చెప్పండి. అందులోనూ లేడీస్కి అస్సలు కుదరదైపోయా, ఎంత పూసినా వ్యాజ్లైన్ వేస్టే. ఎందుకంటే వంటగదిలో పనులే సరిపోతాయి కదా. చిరాకొచ్చేస్తుంది ఈ చలికి. చలికాలమేమో ఎండాకాలం బాగుంది అనిపిస్తుంది, ఎండాకాలమేమో చలికాలమే బాగుంది అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ చలికాలం నిద్ర కూడా చాలదండి. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our mini vlog. Good morning అండి అందరికీ. టీ కాఫీ తాగారా? ఇద్దోండి, నేనైతే అల్లం యాలుక వేసి వేడి వేడిగా టీ అయితే పెట్టేసుకున్నాను. ఇక పక్కనే అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశానండి. మా తేజుకి క్యారేజీ పెట్టాలి కదా. ఇక నేను టీ తాగేసి మా పింకీకి కొంచెం హార్లిక్స్ అయితే కలిపానండి. పాపం మా పింకీ తినేదే టిఫిన్ తక్కువ తింటుందన్నమాట. పొద్దు పొద్దున్నే ఒక్క టీ గ్లాస్ అయినా వేడిగా కొంచెం పాలైతే ఇస్తానండి. అసలే మా పిల్లలు టిఫిన్ తక్కువ తింటారు, హెవీగా ఫుడ్ అయితే తినరండి, లిమిట్గా తింటారు. అందుకే పొద్దున పూట కొంచెమైనా పాలైతే ఇస్తానండి. ఇప్పటికీ మా తేజు అయితే రెండు దోశలే తింటాడు పొద్దున పూట టిఫిన్ పెడితే. ఇడ్లీ కూడా అంతే, మూడు ఇడ్లీ అంటాడు. మా పింకీ ఇంకా చెప్పక్కర్లే, ఒక్క దోశ లేదా ఒక్క దోశ పెద్దది, ఒక దోశ చిన్నది అనిద్ది. ఇక మరీ అంత తక్కువ టిఫిన్ తింటే మధ్యాహ్నం వరకు ఉండొద్దా లంచ్ టైం వరకు? ఇక అందుకే ఒక టీ గ్లాస్ పాలైతే ఇస్తానండి కంపల్సరీ. ఇక అన్నం తెలిసిందే కదా, నేనైతే గంజి వంచేస్తానండి. మా ఇంట్లో వాళ్లకు గంజి వంచేస్తేనే ఇష్టం. ఈ బియ్యం కూడా అండి ఎప్పుడు సంగటి బియ్యం వస్తాయో తెలీదు. ఒక్కొక్కసారి పొడి పొడిగా ఉంటాయండి రైస్, ఒక్కొక్కసారి అయితే సంగటి అయిపోతాయి. అన్నం మాత్రం పొయ్యి మీద పెట్టాక మాక్సిమం స్టవ్ దగ్గరే ఉంటానండి నేనైతే. కొంచెం రిలాక్స్ అవుదాం అని చెప్పి పక్కకి వెళ్ళినా టక్కును మర్చిపోతాం ఒక్కోసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి.